Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ఒక ఎపిసోడ్ అవుతున్నది. ఏంది? అంచనాలు మించిన రేవంత్ రెడ్డి నేడు కేబినెట్ భేటీ, సిగాచి నివేదిక, బీసీ రిజర్వేషన్లు, గిగ్ వర్కర్లు, గోశాల బిల్లులపై చర్చ. ఇది తలుపులు మూసిన గదుల నుంచి చేయలేదు. తెలంగాణలో ఉన్న డేటా ఏ రాష్ట్రంలో లేదు. దేశంలో కులగణన నిర్వహణకు ఇది మార్గదర్శి. కేంద్రంలోని బీజేపీ సర్కార్ దీన్ని సరైన రీతిలో చేయదు. దేశంలో అసలైన వాస్తవ చిత్రాన్ని బహిర్గతం చేసేందుకు ఇష్టపడదు. ఇంగ్లీష్లో విద్య ఇప్పుడు దేశానికి అత్యవసరం. వారి పిల్లలు ఏ భాషలో చదువుతున్నారో బీజేపీ నేతలను అడగండి. దళిత ఆదివాసీ పిల్లలను ఇంగ్లీష్లో ఎందుకు చూడకూడదు? ఢిల్లీలో కులగణనపై పీపీటీలో కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఇది రేర్ సర్వే, అంటే రాహుల్ రేవంత్ సర్వే. రాహుల్ వల్లే దేశంలో జనగణనతో పాటు కులగణన. నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని కాకపోయినా ఆయన వల్లే సీఎం పది. సోనియా గాంధీ రాసిన లేఖ నాకు life time achievement. Modi legally converted OBC అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, మొత్తానికి మీరు మీరు ఏమన్నా ఊరి భయ్, మాకెందుకు మీతో లొల్లి ఎందుకు మాకు? మా బీసీలకు సంబంధించి మాకు రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నాయో అవి. ఇక దాంతోపాటుగా మరో అంశం, భారతీయులను నియమించుకోవద్దు, అమెరికన్లపై దృష్టి సారించాలి, లేదంటే తీవ్ర పరిణామాలు. అమెరికన్ టెక్ కంపెనీలు మొత్తం అమెరికా కోసమే. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలకు Donald Trump warning. Google, Microsoft వంటి అమెరికన్ టెక్ సంస్థలు ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఆయా సంస్థలలో భారతీయులతో పాటు విదేశీయులను సైతం నియమించుకోవద్దని స్పష్టం చేశారు. లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. అమెరికన్ టెక్ కంపెనీలు మొత్తం అమెరికా కోసమేనని, తమ దేశానికే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. వాషింగ్టన్లో జరిగిన ఏఐ సమ్మిట్లో ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇది ఒక విషయాన్ని మనం లోతుగా చర్చిస్తే, మన భారతదేశంలో ఏదైనా ఉద్యోగం చేయండి, ఏదైనా ఆవిష్కరించండి, ఏదైనా ఇన్నోవేషన్ చేయండి, ఏదైనా కొత్తది క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ రెండు కాళ్ళు బట్టి కింది గుంజేటోళ్ళు ఎక్కువ ఉంటారు. ఇతర దేశాలలో స్వేచ్ఛ ఉంటుంది. ఏదైనా పని చేస్తే గో హెడ్, దాన్ని ఎందుకు చేసినాం, ఎట్లా చేయాలి, ఏం కథ, ఆడ టీం వర్క్ అనేది బలోపేతంగా ఉంటుంది, సెక్యూరిటీ అన్ని రకాలుగా కూడా మంచుకుంటుంది. కానీ మనకాడ నానా హింస పెడతారు. సరే, మొత్తానికి ఏది జరిగినా కూడా ప్రపంచ దేశాల మొత్తం కూడా మన భారతీయులే వెళ్తారు, అది కూడా గుర్తుపెట్టుకోరు. సుందర్ పిచ్చయ్య కన్నును మొదలు పెడితే మొత్తం ప్రపంచ దేశాలలో ఉన్న గొప్ప గొప్ప కంపెనీలన్నీ కూడా భారతీయుల యువత మీదనే నడుస్తున్నాయి. మీరు ఎక్కడికన్నా పోరి, ప్రపంచవ్యాప్తంగా ఏడ తిరిగినా కూడా భారతీయ యువత వల్ల మాత్రమే నడుస్తున్నది తప్ప మరి ఇంకా వేరే వాళ్ళ నడుస్తుంది అనుకుంటే అది మూర్ఖత్వమైన విషయం. నేను చెప్తున్నా కదా, కేవలం భారతీయ యువత వల్ల మాత్రమే నడుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా మన తెలంగాణ రాజ్భవన్ తెలుసు కదా, గవర్నర్ మీ అందరికీ చాలా తక్కువ కనబడతారు మన గవర్నర్ గారు. ఒకసారి చూడు, ఒక్క సంతకం కోసం వెయిటింగ్. బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ పై సర్వత్రా ఉత్కంఠ. ఇంకా గవర్నర్ దగ్గరే ఫైల్. హైకోర్టు గడువు పూర్తి, రాజ్భవన్ వైపు సర్కార్ చూపులు. నెక్స్ట్ ఏంటి? తెలంగాణలో హాట్ టాపిక్గా 42%. నేడు కేబినెట్ భేటీలో ఈ అంశంపై ప్రధానంగా చర్చ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది? ఎందుకంటే బీసీ రిజర్వేషన్కి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ప్రభుత్వానికి సంబంధించి తీసుకోబోయే అంశాలు ఏంది అనేది మనం కూడా వేచి చూద్దాం. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ల విషయంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, ఎలాంటి ఆలోచనలతో ఉన్నది, ప్రభుత్వం ఏం చేయాలనుకుంటున్నది, ఏం చేయబోతున్నది, నెక్స్ట్ ఏంటి? మరి హైకోర్టు ఇచ్చిన గడువు అయితే నేటితో పూర్తయిపోతుంది. మరి ప్రభుత్వ ఆలోచనలు ఏంటి, ముఖ్యమంత్రి గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అధికారులు ఎలాంటి సలహాలు ఇస్తారు ఏంటి అనేది మనం కూడా వేచి చూడాలి. నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి చెప్పే మాటే, ఎప్పటికీ చెప్పే మాట, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయమే. ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయమే. YR టీవీని ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, దాంతోపాటు ఇక్కడ లైక్ చేయండి, ఇక్కడ షేర్ చేయండి. ఇది 4 కోట్ల మంది ప్రజలకు వాస్తవాలను తెలియజేసే ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్, బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేసుకోవాలి, షేర్ చేసుకోవాలి, లైక్ చేయరు.